ఇక్కడ నుంచి చూడండి వ్యూ అయితే ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంది. చివర్లో ఉన్నాను అనమాట, ఇది విరిగిపోద్దేమో అని భయం వేస్తుంది నాకైతే. బ్రో ఇవి మంచి భలే కనిపిస్తున్నాయి బ్రో ఇక్కడ. అండి ఈ విధంగా ఉండిపోద్ది గైస్, ఇదైతే వెళ్ళదనమాట, పర్మనెంట్ టాటూ లాగా. ఇలా పొడిసేయడం ఇంకా లైన్గా ఈ విధంగా ఇలా పొడుచుకుని ఇలా లాక్కోవడం. So hi friends, welcome to tribal boys YouTube channel. మనమైతే ఈరోజు జీడి పండ్ల కోసం అయితే వెళ్ళబోతున్నాం. జీడి పండ్లేనా?
సీడి పండ్లు.
సీడి పండ్ల కోసం అయితే వెళ్ళబోతున్నాం. ఈ వింటర్ సీజన్లో అయితే మాకు సీడి పండ్లు అనేవి ఎక్కువగా దొరుకుతుంటాయి కాబట్టి మనం ఆ సీడి పండ్లని ఏ విధంగా తీసుకుంటామో మీకైతే ఈ వీడియోలో చూపిస్తాం. ఇంకేమైనా చెప్తామా?
అంతే, పదండి వెళ్తూ మాట్లాడుకుందాం.
వెళ్తూ అయితే మాట్లాడుకుందాం.
దారిలో చూసుకుందాం ఇంకా రండి. ఇంకా
మనమైతే ఎక్కువ దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, మనకి కొంచెం పక్కనే ఉంది చెట్టు, అక్కడికైతే వెళ్ళిపోదాం రండి.
పక్కనే ఉందన్నమాట చెట్టు అయితే.
ఎక్కడికి ఉందిరా తమ్ముడు? ఇక్కడ ఉన్నట్టుందిరా. ఇదిరా బామ్మరిది. గాయస్ చూడండి, మనం అయితే వచ్చాం చెట్టు దగ్గరికి. ఇదిగోండి దగ్గరలోనే ఉంది, మన వెనకాల ఉంది చూడండి. అదే చెట్టు అయితే చిన్న చెట్టే, కాకపోతే పండ్లు అయితే ఎక్కువ ఉంటాయి అక్కడ, సీడి పండ్లు. రండి వెళ్దాం.
సాధారణంగా ఏ చెట్లు అయినా సరే చిన్న చెట్లోనే ఎక్కువ పళ్ళు కాస్తాయి కదండి.
ఏమో మరి.
అదేంటో కానీ తెలియదు. ఇక్కడ ఉన్నాయో లేదో ముందు చూద్దాం కానీ.
ఉన్నాయి ఉన్నాయి రా, మేము చూసాము మొన్న.
అవునా,
ఇటు వచ్చామే మొన్న, వచ్చినప్పుడు చూసాము, ఇక్కడ ఉన్నాయి పండ్లు.
చెట్టు అయితే చాలా చిన్నదే కనిపిస్తుంది గైస్, కానీ పళ్ళు ఎన్ని ఉన్నాయో చూద్దాం రండి.
మన వాళ్ళు ముందుకైతే వెళ్ళిపోయారు, ఇక్కడ ఉన్నారు.
మనం ముందుకు వెళ్ళిపోయారు.
మన వాళ్ళు అయితే ముందే వెళ్ళిపోయి అయితే అక్కడ ఉన్నారు. ఎరా ఉన్నాయా? ఉన్నాయంట. ఏంటి? రండి రండి, ఇదిగోండి చెట్టు అయితే
చెట్టు అయితే ఇదే గాయస్, చిన్న చెట్టు ఎక్కువ పళ్ళు అనమాట.
చూడండి ఎలాగున్నాయో, గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. కొన్ని అయితే పండలేదు ఇంకా.
ఇదిగోండి గాయస్, చాలా దగ్గరలో ఉన్నాయన్నమాట. ఇక్కడైతే కొంచెం దగ్గరికి వస్తే కనిపిస్తాయి అనమాట.
ఉంటుంది.
చాలా అంటే చాలా దగ్గరలో అనమాట.
ఆ గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా, అవి అయితే పండలేదు ఇంకా.
గాయస్, ఈ సీడి పండ్లు అయితే మొత్తం అన్ని తీసుకుందాం. తీసుకొని కాల్చుకొని అయితే తిందాం. ఇవి ఏ విధంగా తీస్తామో మీకైతే చూపిస్తాం చూడండి. ఇవైతే చాలా జాగ్రత్తగా తీయాలి గాయస్. ఏంటంటే ఈ సీడ్ లాంటిది ఉంటుంది. సో అది అంటుకుందంటే బ్లాక్గా ఉండిపోద్ది అనమాట, పోదు. సో కాబట్టి మనమైతే చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట ఇవి తీసుకునేటప్పుడు. చూడండి, మన వాళ్ళు అయితే అలవాటే కాబట్టి సో తీసేస్తున్నారు ఈజీగా. సో అలవాటు లేని వాళ్ళకైతే కొంచెం జాగ్రత్తగా అయితే తీసుకోవాలి. రే ఒకసారి అవి చూపిద్దాం మన వాళ్ళకి. ఇదిగో. సో ఇదిగోండి, ఇవి ఆ సీడి పండ్లు చూడండి, ఈ విధంగా ఉంటాయి. సో మనము ఇవి చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. చూడండి, ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే వస్తుంది కదా. సో ఇలాంటిది అంటుకుంటే బ్లాక్గా ఉండిపోద్ది అనమాట మరక. సో అది వెళ్ళదు. ఎగ్జాంపుల్ మన బ్రో దగ్గరే ఉంది చెయ్యికి ఇక్కడ అంటుకొని చూపిస్తాం మీకు అదైతే. చూడండి, ఇవైతే ఇలా తీసుకోవాలన్నమాట. ఈ పైన ఉన్నదైతే పిక్ అనమాట, ఇది మనం జల్లేయాలి. సో ఇది మనం తినకూడదు. సో ఇదైతే తినాలి. సో ఇదైతే తీసుకుందాం. ఇలాగే తింటే ఏంటంటే నోట్లో ఏదంటే అది పటేసేలాగా అయిపోద్ది, ఒగరు ఒగరుగా ఉంటుంది. సో కాబట్టి ఇది మనం కాల్చుకునే తినాలి, లేకపోతే ఎండిపోయినా కూడా తినచ్చు. ఎండిపోయినా అంటే ఒగరుగా ఉండవు. సో మనం పచ్చివి తినాలంటే కాల్చుకొని తినాలి.
చాలా స్వీట్గా.
ఇవి ఇవంతా తీసుకుందాం. చూడండి, మనోడైతే ఒకడైతే చెట్టు పైన ఉన్నాడు. మీకైతే చెట్టు పైన నుండి చూపిస్తాను ఆ పళ్ళు చాలా క్లారిటీగా. సో అక్కడికి చెట్టు పైకి అయితే వెళ్ళిపోదాం. మనోళ్ళైతే కింద కిందనే తీసుకుంటున్నారు అక్కడ. ఇక్కడ
దగ్గరలో ఉన్నవి అయితే తీసుకుంటున్నాం గైస్. ఇక్కడ దగ్గర దగ్గరలో ఉన్నాయి కదా, కొమ్మలు చాలా కిందకి వచ్చేసి ఉన్నాయి.
మన వాళ్ళకి చూపిస్తాను అన్న కదా సీడి అంటుకుంటే.
ఇదిగోండి,
ఇదిగోండి, ఈ విధంగా ఉండిపోద్ది గైస్. ఇదైతే వెళ్ళదనమాట, పర్మనెంట్ టాటూ లాగా.
ఇది ఎప్పుడో చిన్నప్పుడు అంటుకుంది, అలాగా అలాగ ఉండిపోయింది.
సో మా వాళ్ళు ఇలాంటి సీడి తోటి ఇది టాటూలు కూడా పొడవడానికి ట్రై చేసేవాళ్ళు కదా.
పచ్చబొట్లు ఉంటాయి కదా,
ఆ పచ్చబొట్లు కూడా పొడుచుకుంటుంటారు.
అయితే రిమూవ్ చేయడానికి అయితే అవ్వవు గైస్, పర్మనెంట్లీ పడిపోతాయి అనమాట. అందుకని చాలా జాగ్రత్తగా సేకరించుకోవాలి. ఇందాక చూపించిన విధంగా కోసుకుంటేనే బాగుంటాయి అన్నమాట.
చూసే ఉంటారు.
పొరపాటున కానీ అంటుకుంటే మాత్రం వదలదు.
సో గైస్ చూడండి, మనోడైతే ఇక్కడ కింద కింద ఉన్న పళ్ళు అయితే తీసుకున్నాడు. చూడండి, ఇవైతే ఇక్కడైతే పెట్టాడు. బ్రో ఇవి మంచి భలే కనిపిస్తున్నాయి బ్రో ఇక్కడ. నువ్వు లైటింగ్ ఆపేసేవే, అక్కడ నుంచి సన్ లైట్ కొడుతుంటే బుర్ర కూడా ఉంటుంది.
చూడు,
ఆ, మంచి ఎల్లో కలర్ లో ఉంటున్నాయి.
ఈ కింద కింద ఇంకా దొరికేసి అంటే
ఇదిగోండి, ఇవన్నీ పచ్చివి అన్నమాట. ఈ గ్రీన్ కలర్ లో ఉన్నాయి కదా, ఈ గ్రీన్ కలర్ లో ఉన్న మొత్తం అన్ని పచ్చివి. సో ఎల్లో కలర్ లో ఉన్నవి అయితే మనం తీసుకోవాలన్నమాట. ఇదిగోండి.
ఇదిగోండి చూడండి, ఇలా ఉన్నాయా? ఇలా ఎండిపోయినవి అయితే చాలా బాగుంటాయి, స్వీట్ ఉంటాయి ఇవి.
ఉమ్. ఏంటి అలా కూర్చున్నావు?
చూడండి
ఏంటి
ఇలాంటివి ముట్టుకుంటే చాలా
పెయిన్ఫుల్గా లేదా?
ఉంటాయి.
చిన్న చిన్న ముళ్ళు ఉంటాయి కదా కదా అవి గుచ్చుకుంటుంటాయి.
ఇలాంటివి బాగా ఇబ్బంది పెడుతుంటాయి గైస్. ఇలా కొండలో వచ్చినప్పుడు అయితే బట్టల దగ్గర అంటుకుని పోతుంటాయి ఇలాంటివి.
చెట్టు పైకి అయితే ఎక్కుదాం.
ఎక్కండి.
సో గాయస్ చూడండి చెట్టు పై నుంచి అయితే వ్యూ. చెట్టు పైన అయితే ఉన్నాను నేను. ఇక్కడ నుంచి చూడండి వ్యూ అయితే ఎలా కనిపిస్తుందో, చాలా బాగుంది. చివర్లో ఉన్నాను అనమాట. ఇది విరిగిపోద్దేమో అని భయం వేస్తుంది నాకైతే. చుట్టుపక్కల కొండలు ఇవి ఈ విధంగా ఉంది ఇక్కడైతే.
అరే కొమ్మలు చాలా లూజుగా ఉంటాయి, విరిగిపోతాయి.
అవును, ఈ కొమ్మలు కూడా చాలా లూజ్గా ఉంటాయి గాయస్. మనమైతే చాలా జాగ్రత్తగా అయితే తీసుకోవాలన్నమాట. చూడండి ఇదిగోండి పళ్ళు ఎక్కడైతే ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ ఇక్కడ అక్కడ గుత్తులు గుత్తులు ఉన్నాయన్నమాట.
జాగ్రత్త ఉంటాయి.
మనమైతే తీసుకుందాం. ఒరే తీసుకోరా అందులో ఇది ఇదా ఇది
కొమ్మ భయం వేస్తుంది నాకు.
పర్లేదే విరగద్దా. ఒరే నువ్వు ఎంత ఉంటావురా మహా అయితే, నేను పైకి ఎక్కేసాను ఏకంగా.
పైకి ఎక్కువ కొమ్మ ఊపుతుంది.
ఆ కొమ్మలు నిల్చోరే, అది కొంచెం పెద్దదిగా ఉంది.
తీసుకున్నా
అవే తీ, అవి విరచొద్దు, ఓన్లీ అవి పండు తీసుకో.
చెత్త ఇలాగా
పచ్చివి కూడా వేస్ట్ అయిపోతాయి కదా అలాంటప్పుడు. సో నెక్స్ట్ టైం మనమే వస్తాం మళ్ళీ తీసుకోవడానికి.
నేను కదా
చూడండి ఈ విధంగా అయితే తీసుకుంటున్నాడు మనోడు. పండువే తీసుకోవాలి, పచ్చివి అయితే వదిలేయడం. అలాగా వదిలేయడం, ఇంకా పచ్చివి పండువి తీసుకొని పచ్చివి ఎలా వదిలేయడం.
ఇవ్వరా. అవి మళ్ళా పండుతాయి.
అవి ఒక మేబీ ఒక వారంలో అయితే పండిపోతాయి అన్నమాట. ఒక వారం పోయిన తర్వాత మళ్ళీ వచ్చి తీసుకోవచ్చు ఆ పండ్లు అయితే.
నో
ఇక్కడ ఉన్నాయి చూడండి ఏ విధంగా తీస్తున్నాడు మావాడు, తెంపేస్తున్నాడు బ్రో.
భయం వేస్తుంది బ్రో.
ఇవెలా ఇవ్వాలే మీకు? మామిడి పండ్లు దులిపినట్టు దులిపేయాలా?
అవ్వదు.
చూడండి వీళ్ళైతే కిందన కూర్చొని ఇన్స్టాగ్రామ్లు అవి చూసుకుంటా ఉన్నారు.
మేమైతే పైకి
పైన అయితే మనం ఇంత కష్టపడుతుంటే మన వాళ్ళు అయితే చూడండి ఇదిగోండి ఇలా ఇక్కడ అయితే పట్టుకోవడానికి అవ్వట్లేదు. మేమైతే కవర్ తీసుకోవడం మర్చిపోయాం.
కవర్ కూడా తీసుకొచ్చుకున్నాను, అది మర్చిపోయా.
సో కవర్ తెచ్చుంటే సింపుల్గా కవర్లో పెట్టేసుకుని అయితే తీసుకెళ్ళిపోయేవాళ్ళం. ఆకులు చూస్తున్నాం ఆకుల కోసం. సో ఇక్కడ ఎక్కడ ఆకులు దొరకట్లేదు.
ప్లేస్ అనేది భలే కనిపిస్తుంది.
ఇటు సైడు చూడండి గ్రౌండ్ అయితే, ఈ గ్రౌండ్ అయితే చాలా బాగుంది. ఆ గ్రౌండ్లోనే మనం వెళ్దాం కాల్చుకొని తినడానికి. సో బాగుంటది కదా ఆ గ్రౌండ్లో. సో గాయస్ ఇవన్నీ తీసుకుందాం. ఇక్కడ వీడియో తీద్దామన్నా కొమ్మలు ఎక్కడ విరిగిపోతాయని భయం వేస్తుంది. ఎందుకంటే చూడండి కొమ్మలన్నీ ఇవి చాలా లూజ్గా ఉంటాయి అన్నమాట.
గట్టి చెట్టు కూడా.
సో దానివల్ల వీడియో సరిగా తీయడానికి అవ్వట్లేదు, మన వాళ్ళు కింద వాళ్ళకైతే ఇచ్చేద్దాం. సో ఇదిగోండి ఇలా తీసుకున్నాం పండ్లు అయితే ఇలా ఉన్నాయి. ఇవి ఇచ్చేద్దామన్నా కవర్ ఏం తీసుకురాలేదు కాబట్టి మనం కిందకైతే జల్లేద్దాం. మన వాళ్ళు అయితే తీసుకుంటారు. అవి జల్లేరా కిందకి? ఒకే గుంపులా పడేలా జల్లు.
గురు పట్టుకోండిరా.
అవి ఎక్కడ పట్టుకుంటారు? ఇక్కడ జల్లు అటు. సో చూడండి మనోడైతే అవి అయితే కిందకైతే జల్లుతున్నాడు అనమాట. జల్లు కిందకి చూడండి, అవి చల్లా చెదరంగా పడిపోయి కిందకైతే. మనోడైతే ఇంకా అలా కొమ్మల కోతిలా వెళ్ళిపోయాడు. ఇంకా మనం కూడా ఇంకా కింద వాళ్ళకి ఫోన్ అయితే ఇచ్చేసి మనం కూడా తీసుకుందాం.
నుంచి బాగుంది మీరు.
గైస్ చూడండి, మనోడైతే ఏరుతున్నాడు అవి కింద పడేసినవి. మన వాళ్ళు అయితే మీద నుంచి వేస్తారు కిందకి, అలా పడితే అలా పడిపోయి ఉంది. చూడండి మన వాళ్ళ మీదకి ముగ్గురు ఎక్కేసారు మీదకి.
హాయ్ గైస్, చూడండి ఇప్పుడైతే ఆకులు అయితే తీస్తున్నాం. ఇక్కడే ఉన్నాయి. నేను అనవసరంగా పైకి వెళ్ళిపోయాను. ఈ కొమ్మలు కూడా కొంచెం భయం భయంగా ఉంది బ్రో, ఇరిగిపోతాయి అనేసి.
ఇరిగిపోతాయి, ఈజీగా ఇరిగిపోతాయి కొమ్మలు, చాలా లూజుగా ఉంటాయి.
సో మనోళ్ళు అయితే చివర్లో ఉన్నాడు అక్కడ. ఇక్కడ నా పైన ఒకడు ఉన్నాడు, ఆడి అవతల ఒకడు ఉన్నాడు.
ఇక్కడ ఉన్నాడు ఆడ అయితే కలిసిపోయాడు రా.
ఆకలితోనా? స్వెటర్ కూడా సేమ్ వేసుకుంటున్నాడు కదా, గ్రీను గ్రీను.
గ్రీన్ గ్రీన్ హుడీ వేసుకుని అక్కడ ఉన్నాడు, కనిపించట్లేదు మనకి.
ఇవంతా
మొత్తం అయితే నేనైతే సేకరించాను అనమాట ఒక దగ్గర. చేస్తే ఇన్ని అయినాయి, చాలానే చేస్తాను. ఇంకా పైన మళ్ళీ ఉన్నాయి, కొన్ని తీసుకుంటే ఇంకా చాలానే ఉంటాయి గాయస్. చూద్దాం మరి మనోడు తెంపుతాడు.
నెక్స్ట్ వారం కల్లా ఇంకా చాలా ఉంటాయి బ్రో. పచ్చివి కూడా చాలా ఉన్నాయి కాబట్టి
ఏరా అలా కూర్చున్నావే?
ఏం చేస్తావు, నిల్చోవాలా? నేను ఇందాకలా నన్ను అంటున్నావేంటా నాకు వేస్తున్నావులే.
ఎస్, మళ్ళీ మనం ఇందాక ఫస్ట్లో తీసాం కదా, అవి తీసుకుంటున్నాడు మనోడు.
ఇక్కడ పోయి తీసుకుంటావా? పడేసేస్తావు జాగ్రత్త.
చూడండి ఇవి తీసుకున్నాం మనం.
బాబో అసలు ఆకులు కూడా పట్టట్లేదు గాయస్.
చూడండి ఆడ తమ్నెల్
చాలా అంటే చాలా తెంపేశారు.
అదే ఇక్కడ పెట్టద్దు
సాయి బ్రో, ఆడికి తమ్నెల్కి అలాగే ఫోటో తీ బ్రో ఒకటి ఆడికి.
ఇలాగా.
సో గైస్ మనం కాల్చుకునే ప్లేస్ అయితే ఇదే. ఇక్కడైతే కాల్చుకుందామని మనం అయితే వచ్చాం. ఆ చెట్టు నుంచి అయితే ఇక్కడికైతే వచ్చాం. ఈ గ్రౌండ్ అయితే బాగుంది ఇక్కడ కాల్చుకొని తినడానికి అనేసి. చూడండి మన వాళ్ళు అయితే కర్రలు వెతకడానికి అనేసి వెళ్ళారు అక్కడ. మనమైతే ఇవి అందాక కొంచెం క్లీన్ చేసుకుందాం. ఏంటంటే ఇవి పిక్కలు ఉన్నాయి కదా, సో ఆ పిక్కలన్నీ వేరుపరచుదాం ఇక్కడ ఉండి. ఇదిగోండి
ఓకే తీసుకొచ్చే.
ఈ విధంగా అయితే పెట్టేసుకుందాం మనం. చూడండి ఇదిగోండి ఇలా పట్టుకొని మనమైతే ఇలా తిప్పేయాలన్నమాట. తిప్పేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి మనం పిక్కలన్నీ ఒక చోట్ల అయితే ఇలా పెట్టేసుకోవడం. గాయ్స్ చూడండి అందరం అయితే తీస్తున్నాం. ఇంకా ఇంకా తీసేస్తే ఈజీగా అయిపోద్ది.
ఇవైతే ఇలా తీద్దాం మొత్తం అన్ని.
ఇదే మాకు కొంచెం టఫ్గా ఉండే టాస్క్ అనమాట. మంచిగా తీయాలి, లేకపోతే తెలుసు కదా అంటుకుని పోద్ది.
చేతుల్లో బ్లాక్గా ఉండిపోద్ది. సో దానివలన కొంచెం జాగ్రత్తగా తీయాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి, ఇవైతే ఇలా తీయగానే ఇంకా చాలా బాగున్నాయి ఇవి.
నాకైతే
ఈ పిక్కలతో చాలా ఎక్కువగా కనిపిస్తుండే. సో ఇలా తీసి పెడితే చాలా తక్కువగానే ఉన్నాయి ఇవి. ఈ పిక్కలు ఉండడం వల్ల ఎక్కువగా అంతుండే. మనోడు ఇంకా చాలేరా, సో ఇది తినడానికి సరిపోతాయి అనేసరికి ఇంకా దిగేసాం చెట్టు నుంచి అయితే. గాయస్ చూడండి, మొత్తం అంతా తీసాము, కొన్నే ఉన్నాయి ఇవి. ఇలా అగ్గిలో పెట్టేస్తే మనకి దొరకవు అనమాట. ఒకటి ఒక్కొక్క ధర మిగిలిపోతాయి. సో దాని వలన మన వాళ్ళు ఏం చేసుకుంటారంటే ఒక కర్రలో ఇప్పుడు కాఫీ పుల్లలు అంటారు కదా, సో ఈ అరకు సైడ్ వచ్చిన వాళ్ళకి తెలిసే ఉంటది, చీకులు చీకులు అంటారు కదా, సో తెలిసే ఉంటది. అలా పొడి అలా పొడిసేసి అయితే మనం అయితే కాల్చుకుందాం. ఇలాగే కాలుస్తారు మా వాళ్ళు అయితే. మేమైతే పుల్లలు తీసుకొచ్చాం చూడండి, ఇవైతే పచ్చివి. ఇలా లాగేయాలన్నమాట. ఇంకా ఇలా పొడిసేయడం, ఇంకా లైన్గా ఈ విధంగా ఇలా పొడుచుకుని ఇలా లాక్కోవడమే.
టోటల్గా అయితే ఫినిష్ అయితే చేసేసాము. కర్రల్లో గుచ్చాలి.
మొత్తం తీస్తారు. మనమైతే గుచ్చుదాం ఇంకా ఇలాగా.
అది బ్రో
ఇది చూడండి, ఈ విధంగా గుచ్చుకోవడమే. ఓ గాయస్ చూడండి, మేమైతే ఏం పట్టుకున్నామో ఇగోండి మొత్తం అంతా ఇవేటి ఏవో
ఇన్ని తయారు చేసుకున్నాం మేము.
నాలుగైతే వచ్చినాయి గాయస్.
ఏముంటాయి కదరా బ్రో, పూస పూసలు లాంటివి ఉంటాయి కదా,
పుల్లలు
పూసలు బ్రో.
ఇలా పెట్టుకొని మెడలో వేసుకోవడమే. ఆ నెక్లెస్లు ఎవరికైనా గర్ల్స్ కావాలంటే చెప్పండి,
యా
మీరు ఏమైనా చీకులు అనుకుంటున్నారా?
నేనైతే పంపిస్తాను.
చీకులు కావు గాయస్ ఇవైతే.
గిఫ్ట్ ఇస్తాం, గిఫ్ట్.
ఓకే గాయస్, ఇవైతే మనం కాలుద్దాం.
ఓకే రార్రే, ఈ కొన్ని ఉన్నాయి.
చూడండి మన వాళ్ళైతే ఇంకా కర్రలు కూడా వెతకలేదు, కొన్ని తీసుకొచ్చాము ఆ కర్రలు. సో అక్కడైతే పెట్టి కాల్చుకుందాం. ఇగోండి
ఓకే కమాన్, కర్రలు చూద్దాం రండి.
గాయస్ చూడండి, మనోడైతే మంట పెడుతున్నాడంట. ఒక్క పుల్లలో పెడతాడో ఎన్ని పుల్లల్లో పెడతాడో చూద్దాం. మంట అయితే పెట్టరా నువ్వు.
చాలా తక్కువలో ఉంది.
పుల్లలు అయితే చాలా తక్కువనే ఉన్నాయి. చూద్దాం ఎన్ని పుల్లల్లో వెలుగుతుందో లేదు. వెలిగిందా? వెలిగించాడు రా
ఒక పుల్లతోనే
వీరుడు.
పుల్లతోనే వెలిగించాడంటే వీడు
వీరుడు. <laughs> సామాన్యుడు కాదు, వీరుడు.
వీరుడు అనమాట.
ఇలా మధ్య నుంచి ఇలా విరుస్తున్నా. సో మన వాళ్ళకి చూపించడానికి అందంగా ఉంటుంది కదా అని పెద్ద పెద్ద పుల్లల్లో పొడవడం అనేది జరిగింది కదా.
చాలా చాలా లాంగెస్ట్ గా ఉన్నాయి కదా, అందుకని
సో ఇవి చాలా లాంగ్ ఉన్నాయి కాబట్టి మనకి ఇలా షార్ట్గా ఉంటుంది ఇలా పెట్టుకోవడానికి.
చాలానే అయినాయి అనమాట. ఇందాక నాలుగే కానీ ఇప్పుడు మాత్రం ఒకటి డబల్ అయిపోయింది కాబట్టి ఎనిమిది అయి ఉంటాయి మేబీ.
సో గాయస్ చూడండి, వెలుగుతున్న మంట పైన అయితే ఇవి పెట్టేసుకుందాం. మన జీడి పళ్ళు అయితే, జీడిగ పళ్ళ జీడి పళ్ళ సీడి పళ్ళు, సారీ సీడి పళ్ళు
మంచిగా చీడిపళ్ళు చీడిపళ్ళని అయితే మంచిగా అయితే పెట్టాలి, మంచి కాలాలి కాబట్టి
చూడండి. సో ఇవి తక్కువ మంటతోనే కాలిపోతాయి, కానీ
మేము చాలా పెద్ద మంటే పెట్టాము, మంచి కాలాలి.
మనమైతే పైన పైన కర్రలు పెడదామా వద్దా?
పెట్టాలరా.
పెట్రా.
చాలా బాగా అయితే కాలుతున్నాయి గాయస్ ఇప్పుడైతే ఇవి.
లేదు బాబు.
కొంచెం మంట అయితే తీసాం, ఎందుకంటే చాలా అంటే చాలా కాలిపోతాయి. తక్కువ హీట్తోనే ఈజీ కాలిపోతాయి అనమాట. అలాంటిది ఓవర్ హీట్గా ఇందాక వేసాం అనమాట.
సో గైస్ వీళ్ళైతే ఇవి అయితే తక్కువ మంటతోనే కాలిపోతాయి. మన వాళ్ళు అయితే ఏమైతే చేశారంటే చాలా ఎక్కువ కర్రలు అనేవి వేస్తారు, భోగి మంట అయితే వేస్తారు అనమాట.
భోగి మనకు భోగి ఎప్పుడు పోయింది కానీ ఏం చేస్తాం మరి.
దానివల్ల కొంచెం మాడిపోతున్నాయి. సో గాయస్ చూడండి, ఇవైతే కాలిపోయి ఈ రెండు అయితే
ఆల్మోస్ట్ అయితే కాలిపోయినాయి.
ఇదిగోండి.
చూడండి పక్కనే తీసాము. ఇదిగోండి కాలదా చూడండి, ఈ విధంగా ఉన్నాయి కాలినవి.
ఇదిగోండి గాయస్, ఇది కూడా కాలిపోయింది, మంచి కాలిపోయింది ఇదైతే.
అమ్మో మంచి కాలే ఇవైతే. ఇలా మెత్తగా అయిపోతాయి గాయస్ కాలిన తర్వాత అయితే చూడండి, ఇదిగోండి ఇలా మెత్తగా అయిపోయి పిండి పిండిగా. సో గాయస్ చూడండి, ఇవన్నీ కాల్స్తే మొత్తం అంతా ఆల్మోస్ట్ కాదు మొత్తం అన్ని కాలిపోయి ఇవన్నీ తీసుకొని అయితే తిందాం ఇప్పుడు రండి.
ఆల్మోస్ట్ అయితే కాల్ చేసాం గాయస్. ఇదిగోండి సైడ్
సో గాయస్ ఇవైతే మొత్తం అన్ని కాల్చిన తర్వాత ఒక దగ్గర అయితే కూర్చున్నాం తిందాం కదా అని. ఇవైతే తినేసి అయితే చెప్తాం టేస్ట్ ఏ విధంగా ఉన్నాయో. చాలా బాగా కూడా కాలే. సో ఈ ప్రతి ఇయర్ తింటూ ఉంటాం కాబట్టి మాకైతే టేస్ట్
తిందాం.
చాలా బాగున్నాయి.
తెలుసు కాబట్టి ఇయర్ ఇదే ఫస్ట్ టైం తిన్నాం మళ్ళీ చాలా రోజుల తర్వాత.
బాగున్నాయి.
ఎలా ఉందో తినేసి అయితే చెప్తాం మేము. తినండి రా రే.
తిని చెప్తాను.
తినేస్తున్నాడు మా బామ్మర్ది.
ఏ చెప్తున్నాడు వీడు.
అరే తినరా చిన్నవాడా. మంచి చాలా మంచి సూపర్.
చాలా మంచి కాలే, కరెక్ట్ కాలే. మనం మంట ఇందాకలు ఎక్కువ వేస్తున్నాం, లేకపోతే మాడిపోయేవి. సో కొన్ని కర్రలు అయితే తీసేయడం వలన కరెక్ట్గా అయితే కాలే, చాలా బాగా కాలే.
ఎలా కాలే చూపిస్తాను మన వాళ్ళకి. చూడండి గాయస్ ఏ విధంగా కాలింది ఇదైతే కరెక్ట్ కాలే, మంచిగా ఉన్నాయి తినడానికి. ఒకసారి మన వాళ్ళని అడిగి చూద్దాం. అన్నయ్య ఎలా కాలి,
చాలా చక్కగా అయితే కాలాయి,
బాగున్నాయి.
ఎలా ఉన్నాయి మరి టేస్ట్?
బాగున్నాయి. టేస్ట్ చాలా స్వీట్గా ఉంది, ఒగరు ఒగరుగా తగులుతుంది, భలేగా ఉంది.
చూడడానికి కర్రీగానే ఉంటాయి కానీ భలే ఉంటాయి.
ఓకే గాయస్, ఈ సీలి పళ్ళు వీడియో ఎలా అనిపించిందో మీరు కింద కామెంట్ అయితే చేయండి. ఈ పళ్ళు ఎప్పుడు తిన్నున్నా సరే మీరు కింద కామెంట్ అయితే చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా tribal boys అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ అయితే పరిచయం చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మరెన్నో వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొస్తాం ఇంకా రాబోయే కాలాల్లో. ఓకే గాయస్, ఉంటాం ఇంకా. Bye bye.
Bye bye అందరికి బాయ్.